newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం హిర మండలం కిట్టాలపాడు గ్రామంలో నుంచి 200 కుటుంబాలు టిడిపిని వదిలి వైఎస్సార్సీపీ పార్టీలోకి వైఎస్సార్ కండువా వేసుకుని రెడ్డి శాంతి సమక్షంలో చేరారు. ఇదిలా ఉండగా హిరమండల మండలం గులుమూరు గ్రామంలో కుటుంబాలు, పెద్దగోడ గ్రామంలో 10 కుటుంబాలు వైఎస్సార్సీపీ కండువాలు వేసుకుని రెడ్డి శాంతి తనయుడు శ్రావణ్ కుమార్ సమక్షంలో వైఎస్సార్సీపీ పార్టీలోకి చేరారు. నియోజకవర్గంలో ఏ ఒక్క వాటర్ కూడా కార్యకర్త కూడా నాయకుడు కూడా మన జగనన్న చేసే కార్యక్రమాలు ప్రతి సంక్షేమ పథకాలు మీ ఇంటికి అందితేనే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని కోరారు.
ఎవరున్నారు మీ?